కృష్ణుడు ఎంత పాలేరుతనం చేశాడో తెలుసా సారథి అంటే మనం ఏదో గొప్ప అనుకోకూడదమ్మా సారథికి రథికుడు ఆజ్ఞ ఎలా జారీ చేస్తాడో తెలుసా రెండు కాళ్ళు సారథి ఈ వీపుకు తగులుతూ ఉంటాయండి రథికుడు కుడివైపు తిప్పమంటే కుడికాలతో తంతాడమ్మా రైటర్ ఎడంవైపు తిప్పని చెప్పడానికి ఎడంకాలతో తంతాడమ్మా పద్దెనిమిది రోజులు పరమాత్మ ఈ అర్జునుడు తాపులన్నీ పడ్డాడమ్మా చూటీ జూటి జూటి పని అంటే పరమాత్మ పరమాత్మ అంటే పని అంతే ఇంకో మార్గం ఇలా ఇలా చేయబట్టుకు చెప్పడానికి ఉండదండి ఈ ధనుష్య చేతిలో ఉంది బాణం ఎలా వేస్తున్నాడు రైట్ టర్న్ అబౌట్ టర్న్ యూ టర్న్ కుదరదండి ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఉండదు లాబికేషన్ లేవు ఇక్కడ ఉన్న పద్ధతి ఏమిటి అంటే మూల భారతంలో ఉన్న విధానం సారథ నడిపించడం ఎడంకాలతో ఇలా అంటారు అంటే ఎడంవైపు తెప్పని కుడికాలతో ఇలా అంటారు కుడివైపు చెప్పని హిమాధి దేవుడు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు ఈయన గారు తాపులు పడ్డాడమ్ మానవ జన్మెత్తిన పాపానికి